Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఉచిత ప్రయాణంలో మహిళలకు మరో గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళల ఉచిత బస్సు పథకానికి భారీ స్పందన కనిపిస్తోంది. ప్రభుత్వం సైతం మహాలక్ష్మి పథకాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. మహిళా ప్రయాణికుల కోసం ఆర్టీసీ కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. పథకం అమల్లో భాగంగా ప్రత్యేక బస్సులు, స్మార్ట్ కార్డుల జారీపైన ఆర్టీసీ కసరత్తు తుది దశకు చేరింది. ఇక ఇదే సమయంలో మహిళలకు బస్సు సదుపాయం పైన తాజాగా మరో వెసులుబాటు కల్పించింది. ఇక అలాగే ఈ మేరకు ఆర్టీసీ తాజా నిర్ణయం వెల్లడించింది. తెలంగాణ ఆర్టీసీ ప్రయాణికుల్లో సేవల్లో కీలక మార్పులు చేస్తోంది. ప్రయాణికులకు చేరువయ్యేలా సంస్కరణలు అమలు చేస్తోంది. అందులో భాగంగానే బస్సుల నిర్వహణ పైన ఎప్పటికప్పుడు సమాచారం అందించేందుకు సాంకేతికతను వినియోగిస్తోంది. ఇందుకోసం కొత్తగా యాప్ ఆవిష్కరణ ద్వారా బస్సుల ట్రాకింగ్ సమాచారం అందుబాటులోకి తెస్తోంది. ఇదే సమయంలో ఇక గుర్తింపు కార్డులుగా ఆధార్తో అవసరం లేకుండా నిర్ణయాలు అమలు చేస్తోంది. ఇక అలాగే మహిళలకు కొత్తగా స్మార్ట్ కార్డులు ఇచ్చేందుకు ముందుగా హైదరాబాద్లో పైలట్ ప్రాజెక్టు ప్రారంభించేందుకు తుది సన్నాహకాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారని, ఇక ఇప్పుడు మహిళలకు మరో కీలక వెసులుబాటు కల్పించేలా నిర్ణయం తీసుకున్నారని ఆర్టీసీ అధికారులు చెప్పడం జరిగింది. ప్రయాణికులకు ఆర్టీసీ సమాచారం ఎప్పటికప్పుడు అందించేందుకు గమ్యం యాప్ను ప్రస్తుతం వినియోగిస్తున్నారు. ఈ యాప్లో మహిళా ప్రయాణికుల కోసం సరికొత్త సదుపాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి తెచ్చారు. యాప్లో ఫ్లాగ్ ఏ బస్సు ఆప్షన్ను నొక్కడం వల్ల మహిళలు రోడ్డుపై ఆర్టీసీ బస్సును నిలిపి అందులో ప్రయాణించవచ్చు. అయితే ఈ సదుపాయం సాయంత్రం ఏడు గంటల నుంచి ఉదయం ఐదు గంటల మధ్య మాత్రమే అందుబాటులో ఉంటుంది. మహిళలు గమ్యం యాప్లో ఫ్లాగ్ ఏ బస్సు ఆప్షన్ను నొక్కడంతో సెల్ ఫోన్ స్క్రీన్ మొత్తం ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని కదపడం వల్ల వారిని మహిళా ప్రయాణికులుగా గుర్తించి డ్రైవర్ వెంటనే బస్సు నిలుపుతారు. దీని ద్వారా రాత్రి సమయాల్లో మహిళా ప్రయాణికులు బస్సుల కోసం ఇబ్బంది పడకుండా ఈ వెసులుబాటు కల్పించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.